అయిపోతున్నాయి మొక్కలన్నీ. నిన్న గార్డెన్ ఒకసారి చూపిద్దామని చెప్పేసి మొక్కలన్నీ ఎలా ఉన్నాయి, ఏమేమి మొక్కలు ఉన్నాయని. మల్లెలు పూస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ మల్లెలు మల్లెలు మళ్ళీ పూత వచ్చింది, పూస్తున్నాయి, బడ్స్ వచ్చినాయి. వీడియో కూడా పెట్టాను, ఏమేమి వేసాను అన్నది కూడా పెట్టాను. చూసారా, ఆ పూలు వస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటాయి. ఈ మల్లె పువ్వులు నిన్న ఫ్లవర్స్ వచ్చి ఇలా పూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు నైన్ తొమ్మిదో నెల వచ్చేసింది కదా, తొమ్మిదో నెలలో కూడా పువ్వులు పూస్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది మల్లె పువ్వులు. ఇంకా మనకు మరొక నెల పది రోజులు పోతే పువ్వులు మనకు వచ్చేస్తాయి. కానీ ఇప్పుడు మనకు మల్లెపూలు వస్తున్నాయంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి, గుర్తు గుర్తుకు నాలుగు ఐదు మొగ్గలు ఉన్నాయి. ఎన్ని పువ్వులు వచ్చినా నాకు హ్యాపీ, సంతోషం. చుక్కలు ఏమీ లేదు, కానీ చక్కగా పువ్వులు వచ్చాయి. ఇది ఎప్పుడు ఆవకూర వేసానంటే అప్పుడే సైక్లోన్ వచ్చేస్తుంది, తుఫాన్ వచ్చేస్తుంది, మొత్తం ఇలా తడిసి ముద్దయిపోయి ఇలా ఆ కుండీలోనే పోతుంది. ఎందుకంటే వర్షం పడేటప్పుడు మళ్ళీ దీన్ని షిఫ్ట్ చేయటము, మళ్ళీ వేరే చోటుకి పెట్టుకోవటం మనకు అంత వీలు కదా. చామంతి మొక్కల విషయానికి వస్తే చామంతి మొక్కల గురించి కూడాను వీడియోస్ మన దీంట్లో చాలా ఉన్నాయి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. నెక్స్ట్ ఇదిగోండి, మీరు చెప్పితే నమ్మరు, నేను అస్సలు విత్తనాలు వెయ్యను, ఇక్కడెక్కడ చుట్టుపక్కల తులసి మొక్కలు లేవు, కానీ చక్కగా తులసమ్మలు తులసి మొక్కలు నాకు గార్డెన్లో వచ్చేస్తాయి అన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది ఒకరు అడిగారు, వాళ్ళకి గిఫ్ట్గా ఇద్దాం. వాళ్ళు ఒకరు అడిగారు, ఆంటీ తులసి మొక్క పోయిందమ్మా ఇవ్వండి అని అడిగారంట, వాళ్ళకి ఇద్దాం మనం గిఫ్ట్గా ఇది, ఓకేనా. నాకు మొక్కలు ఇవ్వటం అంటే నాకు చాలా సరదా ఎవరికైనా కానీ. చామంతి మొక్కల్ని అన్ని మొక్కలు కూడా చాలా పచ్చ పచ్చగా ఉన్నాయి. కాకపోతే ఈ వర్షానికి మొత్తం తడిసి ముద్దయిపోయి మొత్తము ఆ మట్టి అంతా ఆ స్టిక్కీ స్టిక్కీగా తడి తడిగా అయిపోయి కుండీలు అన్నిట్లోనున్నా. ఇలా అయినప్పుడు మనము కనీసము మళ్ళీ ఎండలు వచ్చి ఒక నాలుగు రోజులు మొక్క ఇలా వాడుతుంది అన్నప్పుడు మనము దానికి మళ్ళీ వాటర్ ఇవ్వాలి. అంతవరకు వాటర్ ఇవ్వకపోవటమే బెస్ట్. సండే కదా, ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు అందరూ ఈరోజు. చక్కగా ఎక్కడ బయటికి వెళ్ళటానికైనా వాతావరణం బాగోలేదు. చూడండి, ఈ చామంతి మొక్క లాస్ట్ ఇయర్ది, నేను దీనికి ఏమీ చేయలేదు, కొంచెము ఎరువిచ్చాను ఇప్పుడే జస్ట్. మీకు కనపడుతుందో లేదో చూడండి, కొంచెం ఎరువిచ్చాను అనమాట. ఇది దీనిని మరి నేనేమి చేయను, దీన్ని పించింగ్ కానీ టచ్ చేయను అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇంత చిన్న మొక్క చక్కగా గుబురుగా కొమ్మలన్నీ వచ్చినాయి, బ్లూమింగ్స్ మంచిగా వచ్చాయి కదా. అలాంటప్పుడు మళ్ళీ దీన్ని మనం టచ్ చేయటం ఎందుకు చెప్పండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టుగైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో అవ్వండి. గార్డెనింగ్ ఈజీగా చేసుకోవచ్చు హ్యాపీగా, ఎటువంటి ఖర్చు కూడా లేకుండా హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవచ్చు. సింపుల్గా మనము గార్డెనింగ్ చేసుకోవచ్చు అనమాట. ఒకరు ఎవరు మనకు మెసేజ్ పెట్టారు, హాయ్ అండి, నమస్తే, హ్యాపీ సండే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి చేస్తున్నారు? మొదటిసారి కనుక చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్ చేసుకునే విధంగా హెల్తీగా రెడీ అవుతుంది పుదీనా. సమ్మర్లో ఇలా ఉంటే బాగున్నబ్బా. పుదీనా నేను ఎక్కువగా వాడతా, చికెన్ అని, ఫిష్ కానీ, లేదంటే మౌత్ ఫ్రెష్నెస్ కోసం కూడా నేను వాడుతూ ఉంటాను. సతాపతి ఒడియా వ్లాగ్స్, ఓకే. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. We are ଭାଇ ଆମର ଚ୍ୟାନେଲ୍ ଫଲୋ କରନ୍ତୁ। ଆମର ଡିଭୋସନାଲ୍ ଚ୍ୟାନେଲ୍ ମଧ୍ୟ ଅଛି, ରାବయ్య ନల్లనయ్య ଚ୍ୟାନେଲ୍ ମଧ୍ୟ ଅଛି, ସେଇଟା ମଧ୍ୟ ଫଲୋ କରନ୍ତୁ। ଆପଣ କୋଉଠୁ କରୁଛନ୍ତି କ'ଣ ମୋତେ ସମାଚାର ନାହିଁ। ବହୁତ ଖୁସି ଲାଗୁଛି ଆପଣ ଆସିବାକୁ, ଲାଇନ୍ରେ ଆସିବାକୁ ମୋତେ ବହୁତ ମନ ଖୁସି ଲାଗୁଛି। ఓకేనండి. నెక్స్ట్ ఇదన్నమాట. ఇంకా మనకు గార్డెనింగ్ గురించి చాలా రీసెంట్గా ఇంకొక వీడియోస్ చేస్తున్నాను. ఆల్రెడీ చామంతి మొక్కలకు మనకు వైట్ ఇవి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఏంటంటే పేను బంక, వైట్ చిన్న చిన్న మిల్లీ బగ్స్ లాంటివి చిన్నవి వచ్చేస్తున్నాయి. పేను బంక అంటాం కదా, అవి ఆల్రెడీ వచ్చేస్తున్నాయి. వాటిని మనం చూసుకొని గార్డెనింగ్ చక్కగా ఏమీ అవసరం లేదు, ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. నీమ్ ఆయిల్ చేసుకో స్ప్రే చేసుకోవటం మనకు మొక్కలు చూసారా, చామంతి మొక్కలు ఎంత గుబురుగా ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయి చూడండి, నైస్గా ఉన్నాయి. చూస్తున్నారు మన ఛానల్ ప్రోత్సాహ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి. మీకు మొక్కలు అనేది ఇంట్రెస్టా లేదా అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనండి. మొక్కలకు మాత్రము వాటరింగ్ చేయటము తగ్గించాలి ఈ టైం అప్పుడు. అలాగే మీకు ఇంకొకటి ఇక్కడ చూపిస్తాను, ఇది మన గోరింట చెట్టు. ఎప్పుడు నేను లైవ్ చేసిన దీన్ని నేను మీకు కంటిన్యూగా చూపిస్తూనే ఉన్నాను. నెక్స్ట్ ఇదిగోండి గులాబీ చూడండి, గులాబీ మొక్కలు ఎన్ని చిగుళ్ళు వచ్చిందో చూడండి. ఆ గులాబీ మొక్కలన్నీ చనిపోయాయండి సమ్మర్లో, ఎండలో బాగా హీట్గా ఉండి నాకు టైం సెట్ అవ్వకపోవడం, అన్నీ కొత్త మొక్కలు పెట్టుకోవడానికి కూడా భయం వేస్తుంది. ఎందుకు ఇది రెంటెడ్ హౌస్ కాదు కదా, నాకు own హౌస్ కాదు, రెంటెడ్ హౌస్. సో నేను మొక్కలను కొంచెం ఆచితూచి వేసుకునే పరిస్థితి అన్నమాట. ఈసారి మన ఊర్లో మొక్కలు అమ్మకు హెల్ప్ చేస్తున్నాను కదా, అక్కడ ఊర్లో గార్డెనింగ్ చేస్తున్నప్పుడు అమ్మకు నేను చూపిస్తాను. చూపించి మనం అక్కడ కూడా నా గార్డెనింగ్లో నేను అమ్మకు సపోర్ట్ చేస్తాను. అమ్మ గార్డెన్ వీడియోస్ కూడా మొన్న పెట్టాను ఊరు వెళ్ళేటప్పుడు, అవి కూడా చూడండి వీడియోస్లో. నాకంటే బెటర్గానే అమ్మ చేస్తుంది. నా దగ్గర సలహాలు తీసుకుని అమ్మ గార్డెన్ చాలా బాగుంది. ఓకేనండి. ఎనీహో మన అమ్మే కదా గార్డెనింగ్ చేస్తుంది. ఇంకా అమ్మ పెద్దవాళ్ళు చేతిలో చక్కగా మొక్కలు అవుతాయి. కాకపోతే నేను చెప్పిన దాన్ని బట్టి అమ్మ ఫాలో అయ్యి చేస్తుంది అన్నమాట. ఇంకా నేను ఇంకా భోజనం చేయలేదండి, మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, కొన్ని బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది కాబట్టి భోజనం కూడా చేయలేదు. ఫ్లవర్స్ ఏమీ లేవబ్బా చూపిద్దాం అనుకుంటే ఫ్లవర్స్ పూయట్లేదు ఈ మధ్య. ఈ మందారం ఉందని అంటే ఈ మందారం పూలు వస్తున్నాయి, ఎప్పటికప్పుడు తీసేస్తున్నాం అన్నమాట. చూసారా మందారం కూడా మన దగ్గర ఎంత గుబురుగా రెడీ అయిందో చూడండి. చాలా పెద్ద మందారం మొక్క అన్నమాట, చాలా నైస్గా రెడీ అయిపోయింది. చూడండి ఎంత గుబురుగా ఉందో చూడండి, మీరే చూడండి. దీనికైతే బడ్స్ వస్తున్నాయి, ఫ్లవర్స్ ఒక్కొక్క రోజు సిక్స్, ఒక్కొక్క రోజు ఫోర్, లెక్కలేదు, ఆటోమేటిక్గా అలా వస్తూ ఉన్నాయి అన్నమాట. ఈ చెరుకు మొక్క తీసేయాలండి. ఇది ఇది షుగర్ కేన్ ప్లాంట్ అనమాట. షుగర్ కేన్ ప్లాంట్ వల్ల చాలా ప్లేస్ ఎక్కువ ఇది అవుతుంది కాబట్టి నేను తీసేస్తున్నాను. రాజేష్ తోట హాయ్ తమ్ముడు, ఎక్కడ ఇంట్లో తమ్ముడు, నువ్వెక్కడున్నావు? హ్యాపీ సండే, ఎలా ఉన్నారు, బాగున్నారా? హాయ్ తమ్ముడు, how are you? కొంచెం మా గార్డెన్ వీడియోస్ చూస్తుంటూ ఫాలో అవుతుంది తమ్ముడు. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళం ఏం చేస్తాం, ఇలాగే తిప్పలు పడుతూ ఉంటాం అన్నమాట. ఓకే, అయితే చూసారు కదా, ఇవి అప్ టు డేట్ అంతా అన్నమాట. గార్డెన్లో ఉండే మొక్కలన్నిటిని చూపించేశాను మీకు ఇప్పుడు నేను. మీరు కూడా చక్కగా గార్డెనింగ్ చేయండి హ్యాపీగా. ఇదే మంచి టైం అనమాట. మొక్కలన్నింటినీ చక్కగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మొక్క నాటడానికి మంచి టైము. నర్సరీకి వెళ్ళి చక్కగా కొనేసుకొని తెచ్చేసుకోండి. కాశీనగర్లో ఉన్నాను అన్న. Okay, very very nice. Okay, ఎప్పుడు వెళ్ళావు తమ్ముడు, ఎప్పుడు వెళ్ళావు? నేను కూడా మా ఇప్పుడు వెళ్ళలేదంటే ఇప్పుడు దగ్గర దగ్గర వన్ మంత్ అయిపోయింది. మళ్ళీ వెళ్తా ఒకసారి అక్కడికి వెళ్ళి అలా కొంచెం అక్కడ కూడా కొంచెం గార్డెనింగ్ వీడియోస్ వ్లాగ్స్ అలా అలా తిరిగి వస్తే కొంచెం జోష్ వస్తుంది అన్నమాట మనకి. మన ఊరు వెళ్ళి వచ్చినందుకు కొంచెం జోష్ వస్తుంది, అందు గురించి వెళ్తాను నేను. ఓకే, లంచ్ అయిపోయిందా తమ్ముడు? అందరూ హ్యాపీగా ఉన్నారా? అందరూ లంచ్ చేసేసారా? సండే అందరూ చికెన్లు మటన్లు చక్కగా నాన్ వెజ్ వండేసుకొని తింటున్నారా? అందరికీ మళ్ళీ నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను, వినాయక చవితి శుభాకాంక్షలు. మళ్ళీ నేను తర్వాత చేయొచ్చు చేయకపోవచ్చు అంటే గుర్తుంటే చేస్తాను, లేకపోతే వన్ వీక్ అవుతుందన్న. ఓకే ఓకే తమ్ముడు, చాలా హ్యాపీ. అందరూ బాగున్నారా? అమ్మ నాన్న అందరూ బాగున్నారా? ఓకే, వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ కూడాను. హ్యాపీగా అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల అందరూ కూడాను చక్కగా వృద్ధిలోకి రావాలని మనసారా కోరుకుంటున్నాను. గణేష్ నవరాత్రులు నేను చేస్తున్నాను. అది వ్రతము, గణేష్ నవరాత్రులు వ్రతం ఎలా చేయాలన్నది మన డివోషనల్ ఛానల్ రావయ్య నల్లనేయలో ఉంది. దాని తాలూకు లింక్ కూడా నేను ఇందులో ఇస్తాను, దాన్ని ఫాలో అవ్వండి. ఆ విధంగా పూజ చేయండి. ముఖ్యంగా చదువుకునే పిల్లలు, ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళు, వ్యాపారం డెవలప్మెంట్ అవ్వాలనుకున్న వాళ్ళు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, కొంచెము బా భయపడుతున్న వాళ్ళు, ఏదో ఒక తెలియని ఒక భయాన్ని ఫీల్ అవుతున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు వాళ్ళంతా చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ నేను చేస్తూ ఉంటాను. డైలీ నేను ఎప్పుడు విఘ్నేశ్వరుని పూజిస్తూనే ఉంటాను. కావాలంటే మన ఛానల్లో ఉంది చూడండి, శ్వేతార్కమూల గణపతి మన ఇంట్లో ఉంది కదా, ఆ గణపతి చేస్తుంటాను. ఈ పిల్లి వచ్చింది, పిల్లులు నాకు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. పిల్లులు నాకు పెద్ద శత్రువులు అయిపోయి గార్డెన్ ఇంకా వాటిని ఎలా కంట్రోల్ చేయాలో నాకు చెప్ప చాలా న్యూసెన్స్ చేస్తున్నాయి. నా మొక్కలన్నీ విరిసి విరిసి పెట్టేస్తున్నాయి అన్నమాట. ఇది అన్నమాట ఈరోజు నాకు ఇంకా బాగా ఆకలి వేస్తుంది. ఎప్పటికీ లైవ్ను క్లోజ్ చేసేద్దాం. అందరూ హ్యాపీగా ఉండాలి. గార్డెనింగ్ చేసేవాళ్ళు, చేయకపోయిన వాళ్ళు, మన వాళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. మన మూడు ఛానల్ ఉన్నాయి, స్టోరీ ఛానల్ కూడా, దాన్ని కూడా మంచి కూడా పెడుతున్నాను. రోజు డైలీ నేనైతే స్టోరీ పెట్టలేము కదా, వీక్లీ టూ టైమ్స్ నేను ఒక ఊరిలో స్టోరీ ఛానల్, దాన్ని కూడా ఫాలో అవ్వండి. గార్డెనింగ్ ఛానల్ ఫాలో అవ్వండి. గార్డెనింగ్ ఉంటే చక్కగా ఇదే మంచి టైం అన్నమాట. తమ్ముడు రాజేష్ హ్యా బాయ్ రా తమ్ముడు, హ్యాపీగా కానాలు ఎంజాయ్ చేస్తున్నావు అన్నమాట. నేను కూడా వస్తా త్వరలో, అంటే త్వరలో అంటే మేబీ వన్ వీక్ అవ్వచ్చు నేను వచ్చేటప్పటికి. అందరికీ హ్యాపీ ఉండాలి. అందరికీ మళ్ళీ ఒక్కసారి నేను హాయ్ హాయ్ చెబుతున్నాను. మొదటిసారి కనుక చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్రోత్సహించండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే మనకు ఫ్లో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మీ దీంట్లో గ్రూప్స్లో కూడా పెట్టి మన ఛానల్కు సపోర్ట్గా ఉండండి. ఎప్పుడు మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. హ్యాపీగా గార్డెనింగ్ చేయడానికి నేను ఎటువంటి సందేహం లేదు. మీకు కన్నా నేను ఈ సర్వే నేను వస్తే ఇస్తాను అబ్బా. దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళంటే కూడాను, దగ్గరలో ఉన్న వాళ్ళైతే నా సరౌండింగ్ నైన్ టూ కిలోమీటర్ అక్కడ మీరు రాలేకపోయి ఉంటే సిస్టర్స్కి, అమ్మలకు నేను హెల్ప్ చేయడానికి ఉంటాను. నేను ఇవ్వటానికి రెడీగా ఉంటాను. మరీ దూరం దూరం పార్సిల్స్ అంటే అవన్నీ పార్సిల్ చేయటం వల్ల మనీ అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మొక్కలు కూడా చనిపోతాయి అంత దూరం వస్తేటప్పటికి. చామంతి మొక్కలు సీజన్ కాదు ఇప్పుడు, చామంతి మొక్కలు ఎక్కువగా ఉన్నాయి. సో మరి అందరికీ బాయ్.